హాయ్, హలో, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇక్కడ ఏంటి సెట్టింగ్ అని అనుకుంటున్నారా? సో నేనైతే చారు పెట్టబోతున్నాను. ఇక్కడ స్టవ్ అయితే ఆన్ చేసి బౌల్ అయితే పెట్టేసిన. సో ఇప్పుడు మనకు చారు కోసం ఏమేమి అవసరమో నేనైతే ఒకసారి చూపిస్తాను. చింతపండు నానబెట్టి పెట్టుకున్నా. సో చింతపండు, టమాటో, పోపు కోసం అని చెప్పేసి జీలకర్ర, ఆవాలు, మిరియాల పొడి, ఇందులో ఉన్నది మిరియాల పొడి, పసుపు, టమాటో, ఉప్పు, కొంచెం బెల్లం, పుదీనా, ఎల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, ఎండుమిరపకాయలు. సో నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి. మళ్ళీ చారులోకి వాటర్ సరిపోగదా, ఇంకా వాటర్ కోసం అని చెప్పేసి ఇంకొంచెం వాటర్ తీసుకున్నా. సో ఇప్పుడు మనం ఫాస్ట్ ఫాస్ట్గా చారు ఎలా పెట్టాలి ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను, ఓకేనా? చూస్తూ ఉండండి. ఇప్పుడైతే ఇక్కడ బౌల్ పెట్టేసినాను కదా, ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నా. నెక్స్ట్ ఈ ఆయిల్ వేడయ్యేలోపు మనము ఎల్లిపాయలు, ఇవి ఒక 5 ఎల్లిపాయలు, ఇవి మనం కొంచెం ఎక్కువ కాదు, కొంచెం దంచుకుందాం. ఇట్లా కొంచెం దంచి పెట్టుకోవాలి. సో ఇప్పుడు పోపులోకి ఆవాలు, జీలకర్ర, మిరియాల పొడి, పసుపు, ధనియాల పిండి, ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు కొంచెం ఇట్లా చుంచుకోవాలి, చుంచుకొని వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసాం కదా. తర్వాత మనం ఇప్పుడు దంచి పెట్టుకున్నాం కదా ఎల్లిపాయలు, ఈ ఎల్లిపాయలు వేసుకుందాం. ఇందులో కొంచెం ఇంగువ, ఇందాక చూపించలేదు కదా, ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటేనే బాగుంటుంది. సో ఇప్పుడు ఒక్కసారి కలుపుకుందాం. పోపు వేగింది కదా, పోపు వేగిన తర్వాత టమాటోస్ వేసి కలిపాం కదా. కరివేపాకు ఎప్పుడైనా మనం కొంచెం చించి వేసుకోవాలి. నెక్స్ట్ పుదీనా, ఇది ఒకసారి కలిపేసుకుందాం. ఇది కొంచెం మంచిగా వేగాలి. టమాటాలు కొంచెం ఉడికిన తర్వాత మనం చింతపండు రసం వేసుకొని వాటర్ ఇంకెంత అవసరమో అంత వాటర్ వేసేసుకుందాము. సో కొంచెం టమాటా ఉడికిన తర్వాత మళ్ళీ చూద్దాం. సో ఇప్పుడు టమాటాలు ఉడికిపోయినాయి కదా. సో ఈ చింతపండు పులుసు తీయని అవసరం లేదు, ఇలాగే వేసేసుకోవాలి. మనకు వాటర్ సరిపోవు కాబట్టి ఇంకా కొంచెం వాటర్ వేసేసుకుందాం. సో ఇప్పుడు వాటర్ వేసుకున్నాం కదా, ఇందులో ఉప్పు, బెల్లం ఈ రెండు వేసేసుకోవాలి. ఉప్పు టేస్ట్కి సరిపడా వేసేసుకోవాలి, గల్లుప్పు వేసుకుంటేనే బాగుంటుంది. నెక్స్ట్ జీలకర్ర మెంతుల పొడి. జీలకర్ర మెంతుల పొడి అయితే నేను కంపల్సరీ వాడతాను చారులలో, అన్ని చారులలో వాడతాను, ఎందుకంటే మంచిది హెల్త్కి. సో అందుకని. సో ఇప్పుడు ఇది మరగాలన్నమాట. మరుగుతున్నప్పుడు మనము కొత్తిమీర వేసేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా మరగాలి.
సో ఇప్పుడు ఇట్లా చారు మరుగుతుంది కదా, ఇలా మరుగుతున్నప్పుడు కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఇంకొక 5-10 నిమిషాలు మంచిగా మరిగించుకోవాలి. బాగా మరిగితేనే చారు టేస్ట్ బాగుంటుంది. స్మెల్ అయితే సూపర్ వస్తుంది. ఎట్లా తెలుసా, పులిహోర పులుసుకు మనం పులుసు పెడతాం కదా, ఆ పుల్లగా స్మెల్ వస్తుంది. చాలా బాగుంది స్మెల్ అయితే. సో ఇది చారు. సో ఇక్కడైతే కర్రీ అండ్ చారు అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు రోహిత్ వచ్చే టైం అయిందనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా రోహిత్కి రేవంత్కి బ్రేక్ఫాస్ట్ పెట్టేద్దాం. చూసారా చారు ఎంత వేడిగా ఉందో, స్మెల్ అయితే సూపర్ అదిరిపోయింది. సొరకాయ కర్రీ పిల్లలు సరిగ్గా తినరు, అందుకే వాళ్ళకైతే చారు పెట్టేశా.
చివరి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా చాలా thank you, thank you so much. Bye.